ఆహ్, ఒక హీరో ఆహ్, ఆహ్, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఇసుక ఉండి అంత అంతకు ముందు రోజు వర్షం ఏదో వచ్చింది. స్కిడ్ అయ్యి పడిపోయిన తర్వాత బ్రెయిన్‌కి దెబ్బ తగిలింది. చాలా రోజులు హాస్పిటల్‌లో ఉన్నారు. తర్వాత ఆయన మాట సరిగా రాలేదు, ఎక్స్‌ప్రెషన్ సరిగా రాలేదు. అది we can make it out when we see the movies and all. అది అంటే వన్ ఇంకా రికవర్ అయ్యే అవకాశం లేదా సార్ యాక్చువల్‌గా?
బ్రెయిన్తో ప్రాబ్లం ఏంటంటే అండి, చిన్న ప్రతి ఏరియా బ్రెయిన్కి ఏదో ఒక ఫంక్షన్ ఉంటుంది.
హ్మ్.
సో అది బయటకు కనపడుతూ ఉంటుంది. సో ఒక ఏరియాకి మెయిన్గా కంట్రోల్, మోటార్ పవర్ కంట్రోల్ అంటే కాలు చేయి కదిలించే కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
ఒక ఏరియాకి మాట కంట్రోల్ ఉంటుంది. ఒక ఏరియా క్యాలిక్యులేషన్స్, మెమరీ, ఇట్లా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఫంక్షన్ ఉంటుంది.
రైట్.
సో చిన్న ఏరియా ఎఫెక్ట్ అయినా మనకి బాగా కనిపిస్తుంది అండి. అండ్ బ్రెయిన్కి రీజనరేషన్ కెపాసిటీ టు పుట్టిన తర్వాత ఫస్ట్ టూ ఇయర్స్లో బ్రెయిన్ బాగా ఫామ్ అయిపోతుంది.
హ్మ్.
ఆ తర్వాత దాని రీజనరేటివ్ కెపాసిటీ తక్కువ. సో అందుకే మనకి ఏ స్ట్రోక్ వచ్చినా కూడా ఎంతో కొంత రెసిడ్యువల్ డిసీజ్ కానీ, ఇంజరీస్ తర్వాత ఎంతో కొంత వాళ్ళకి తర్వాత ఇంజరీ వల్ల ఫిట్స్ కానీ, ఇట్లాంటి కారణాలు ఏదో ఒకటి ఇష్యూ ఉంటుంది.